హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మనమందరం కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పొద్దు పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. ఇప్పుడే లేచి బయటకు వచ్చాను. ఇంక ఇప్పుడు ఈరోజు బుధవారం అండి. మొన్న వెన్స్డే రోజు వ్లాగ్ ఇది. ఈరోజు ఉదయాన్నే పిల్లల లంచ్ బాక్సులు, ఇంకా తర్వాత ఇంట్లో అయ్యప్ప స్వామి విగ్రహాన్ని పెట్టుకున్నాం కదా. ప్రతి బుధవారం అయ్యప్ప స్వామికి పంచామృతాలతో అభిషేకం కూడా చేసుకుంటున్నాము. చాలా పనులు ఉన్నాయండి, ఒకసారి ఆలోచించుకుంటేనే భయం వేస్తుంది. ఇలాంటప్పుడు వీడియో పని పెట్టుకున్నానంటే ఇక అసలు పని తెమలదండి. వీడియో మనం వంట చేయడానికి పని అంతటికి ఎంత టైం పడుతుందో దానిని వీడియో తీయాలంటే డబల్ టైం పడుతుంది. ఇంకా నాకేమో ముందు తీసుకున్న వీడియోలు లేవు, నిన్న లాంగ్ వీడియో పెట్టాలి. ఇక నేనేమనుకున్నానంటే కాస్త కష్టమైనా కానీ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వ్లాగ్ తీసేసుకుని మధ్యాహ్నం నుంచి ఎడిటింగ్ చేసి నిన్న పొద్దున్న తీసుకున్న వ్లాగ్ని నిన్న సాయంత్రం పోస్ట్ చేద్దామనేసి తీసుకున్నాను. కానీ నిన్న మధ్యాహ్నం నుంచేమో తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అందుకని నిన్న వీడియో పెట్టలేకపోయానండి. ఇంకా నిన్న నిన్న బుధవారం కదా, నిన్న తీసుకున్న వ్లాగ్ని ఈ రోజు అయితే షేర్ చేస్తున్నాను. ఉదయాన్నే లేచాను. ఇంకా లేచిన తర్వాత గ్యాస్ కౌంటరు, గ్యాస్ స్టవ్ ఇంకా ఎక్కడొక్కడ సర్దేసుకుని ఇప్పుడు వంట పనిని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఉదయాన్నే గోరువెచ్చని నీళ్ళు అయితే తాగుతానండి. ఎప్పుడన్నా బాగా హడావుడిగా ఉంది, పని అవ్వలేదు అన్న టైంలో అయితేనే కానీ వీలైనంత వరకు పొద్దున్నే తాగేస్తాను. తాగాలని మాత్రం అసలు అనిపించదండి, అయినా కానీ చాలా కష్టంగానే తాగుతాను. ఎందుకంటే మంచిది, లోపల పేగులన్నీ కొంచెం క్లీన్ అవుతాయి. ఇంకా ఫ్రీ మోషన్ అవన అవ్వని వాళ్ళకైతే ఫ్రీ మోషన్ అవుతుంది. చాలా ఉపయోగాలు ఉంటాయండి. కష్టమైనా కానీ ఇష్టంగా అలవాటు చేసేసుకున్నాను నేను. పొద్దున్నే కొంచెం హాట్ వాటర్ అయితే ఖచ్చితంగా తాగేస్తాను. ఈ మధ్యన ఏంటో కానండి, ఈ లాంగ్ వీడియోస్కి కాస్త వ్యూస్ తగ్గుతున్నాయండి. మరి ఏంటో అర్థం కావట్లేదు, నాకు కూడా అంత ఇంట్రెస్ట్ కూడా రావట్లేదండి. మీరు చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేసి ఏమన్నా కామెంట్ చేసి నన్ను కొంచెం మోటివేట్ చేయండి. నాకైతే కొంచెం ఏంటో వీడియోస్ వెళ్ళట్లేదేంటి, ఎంత కష్టపడి తీస్తున్నాము చూస్తున్నా అంటే ఇది వరకటి మీద తగ్గినాయండి. పాత ఛానల్ కన్ పాత ఛానల్లో ఎలా వ్యూస్ అయితే వచ్చాయో, ఎలా టైమింగ్ అయితే వచ్చేదో, ఈ కొత్త ఛానల్ పెట్టిన తర్వాత కూడా సేమ్ అలానే వెళ్ళేది. టైమింగు బాగా వచ్చేది. ఇంకా లైక్స్ పరంగా చూసుకున్నా ఫస్ట్లో బాగానే ఉండేది. కానీ ఈ మధ్యన మరి నా కంటెంటే మీకు నచ్చట్లేదో, లేదంటే చూసే వాళ్ళు తగ్గారో నాకు అర్థం కావట్లేదు. కానీ లైక్స్ తగ్గాయి, కాస్త టైమింగ్ కూడా తగ్గింది. ఇలాంటప్పుడే అస్సలు బాధపడకుండా ఇంకాస్త స్పీడ్గా ఉండాలి. నాకు నేనే సర్ది చెప్పుకుని మళ్ళీ వీడియోస్ తీయడం, వీడియో పెట్టడం అలా అయితే జరిగింది ఈ వీడియోకి.
ఇంకా కొంతమంది ఛానల్స్ ఉన్నాయంటే సేమ్ ఇదే వ్లాగ్ అండి, ఇలాంటి వ్లాగ్నే వాళ్ళు పెడతారు. కానీ మరి వాళ్ళ ఛానల్లో లైక్స్ చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు వాళ్ళ సబ్స్క్రైబర్లు అనుకుంటా. ఇంకా అందుకని వాళ్ళకి లైక్స్ రావడం వల్ల వీడియో రీచ్ వెళ్ళిపోతుంది. ఇంకా మరి నా ఛానల్కి ఏంటోనండి, మరి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసి వస్తున్నారు కానీ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం చేయట్లేదు. ఇంకా ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నానండి, చూస్తున్న వాళ్ళందరూ ఒక చిన్న లైక్ చేశారంటే నాకు కూడా కొంచెం నెక్స్ట్ వీడియోకి ఇంకాస్త బాగా చేయాలి, ఇంతమంది లైక్ చేశారు మన వీడియోని ఇంతమంది చూస్తున్నారు కదా అనేసి నాకు కూడా కొంచెం అనిపిస్తుంది కదా, ఇంకా మంచి వీడియోస్ తీయాలి అనేసి. ఇంకా అందరూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే హైప్ అనే బటన్ ఉంటుందండి, దాన్ని కూడా ప్రెస్ చేశారంటే వీడియోకి ఇంకాస్త రీచ్ అనేది ఉంటుంది. ఇంకా మనం వీడియోలోకి వచ్చేస్తే ఉదయాన్నే లేచాను. లేచిన తర్వాత ఇంకా గ్యాస్ అంతా తుడిచేసుకుని ఇక్కడ హాట్ వాటర్ కూడా కాసుకుని తాగేశాను. ఇంకా ఇప్పుడు వంటకు కావాల్సినవన్నీ ఫ్రిడ్జ్లోంచి తీసుకుంటున్నాను. వెంటనే టీ పెట్టాలి. నేను అలా వేడి నీళ్ళు తాగొచ్చేసరికి తాతయ్య అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు కూడా బ్రష్ చేసి వస్తారు. ఇంకా ముగ్గురికి కలిపి నేను ఇప్పుడు టీ అయితే పెడతాను. ప్రతిరోజు జరిగేదే, ఉదయాన్నే అందరికీ ఒక టీ అయితే ఖచ్చితంగా పడాలి. ఇంకా వీళ్ళందరూ తాగడం వల్ల నాకు కూడా బాగా అలవాటు అయిపోయింది. మానేద్దామన్నా కానీ అసలు మానలేకపోతున్నానండి. ఇంట్లో ఎవరు తాగలేదనుకోండి టీ, మనం టీ జోలికి పోం కాబట్టి అలా అలా అలవాటు తగ్గించేసుకోవచ్చు. కానీ మా ఇంట్లోనేమో అందరూ టీ ఎక్కువగా తాగుతారు. వాళ్ళందరికీ పెట్టించేది నేనే కాబట్టి వాళ్ళతో పాటు నేను కూడా ఒక గ్లాస్ తాగేస్తూ ఉంటాను. ఇంట్లో టీ తాగే వాళ్ళు ఉంటే మనకు కూడా ఖచ్చితంగా అలవాటు అయిపోతుంది. తగ్గించుకుందాం అనేసి అనుకుంటున్నాను తప్ప అలవాటుని మానుకుందామని మాత్రం అనుకోవట్లేదు. ఇంకెందుకంటే మరి వాళ్ళందరికీ పెట్టినప్పుడు నేను కూడా ఖచ్చితంగా తాగేస్తాను. ఇంకా ఒకవైపు నేను టీ పెట్టేశాను, ఇంకొక వైపు ఏమో పిల్లల లంచ్ బాక్స్లోకి తోటకూర రైస్ చేస్తున్నానండి. ఇంతకుముందు కూడా నేను ఒకసారి తోటకూర రైస్ చేసి వీడియోలో షేర్ చేశాను. ఆ రోజు తోటకూర రైస్ అంటే ఎంత బాగుందో అని అంట. మా చిన్నోడు అప్పటి నుంచి ఏదైనా వండుతున్నాను అనుకోండి, ఏంటమ్మా ఈరోజు తోటకూర రైసా అనేసి వాడే అడుగుతున్నాడు. ఎందుకంటే వాడికి నచ్చిందనమాట. వాళ్ళ ఫ్రెండ్ కూడా బాగుందిరా అనేసి వీడి బాక్స్లో సగం బాక్స్ వాడే తినేశాడంట. ఇంకా అమ్మ బాగుంది ఆ రోజు చెయ్యి అనేసి అన్నారు పిల్లలు. పెద్దోడు అంత కాదు కానీ చిన్నోడు అడుగుతున్నాడు ఈ తోటకూర రైస్ని. ఇంకా మళ్ళీ ఒకసారి తోటకూర రైస్ ఎలా చేశానో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని దాల్చిన చెక్క, ఇంకా బిర్యానీ పువ్వు ఉంటుంది కదా అది ఫ్లవరు, ఇంకా అది వేసాను. కొంచెం జీలకర్ర వేసి ఆ తర్వాత వెల్లుల్లిపాయలు, తోటకూర రైస్కి వెల్లుల్లిపాయలు పైన తొక్క తీసేసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నామంటే తోటకూర రైస్కి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇంక నేనైతే అంత టైం లేదని వెల్లు వెల్లుల్లిపాయలని కచ్చాపచ్చగా చితక్కొట్టేసి వేసేసుకున్నాను. ఒకవేళ టైం ఉంటే కనుక వెల్లుల్లిపాయని పై పీలు తీసేసుకుని చిన్న చిన్న ముక్కల్లా కోసేసుకుని వేసుకున్నామంటే పిల్లలకి కదా మనం కొంచెం అలాంటివన్నీ చేసి పెట్టామంటే తింటారు వాళ్ళు.
ఇంకా వెల్లుల్లిపాయ వేసాను. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ ఇంకా రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పిల్లల లంచ్ బాక్స్లోకి మనం ఏ రైస్ చేసినా కానీ ఉల్లిపాయని పెద్దగా మగ్గించవలసిన అవసరం లేదండి. నూనెలో పచ్చి వాసన పోతే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేగిపోయినా కానీ ఉల్లిపాయ ఫ్లేవర్తో మనకి రైస్ అంత బాగోదన్నమాట. కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఉల్లిపాయ లైట్గా వేగిన తర్వాత అందులో ఒక మా మా సైడ్ అయితే ఒక కట్ట ఎంత ఉంటుంది అంత అయితే నేను తోటకూరను వేసేసాను. ఒక్కో సైడ్ అయితే బాగా చిన్న కట్టలు ఉంటాయండి, అలాంటివి అయితే కనుక రెండు కట్టలు వేసుకోండి, మరీ ఎక్కువగా కూడా బాగోదు. ఇంకా తోటకూరను కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మా పిల్లలు ఏంటంటే బయట మొక్కజొన్న పొత్తులు ఉన్నాయండి, అవి ఒలిచేసి వీళ్ళని మనం అవి ఒలవండ్రా మొక్కజొన్న పొత్తులు అనేసి అంటే అస్సలు ఒలవరు. ఇంక మనం చెప్పని పనులే బాగా చేస్తారు. నేనేం చెప్పలేదు కానీ బయట వాళ్ళిద్దరు కూర్చుని మొక్కజొన్న పొత్తులన్నీ ఒలిచేశారు. ఆ పొత్తులకి ఇలా పీచు ఉంటుంది కదండి, ఈ పీచుని వాటర్లో వేసి మరిగించి తాగితే మంచిదంట వాళ్ళు నాకు చెప్తున్నారు. ఏదో వీడియోలో చూసారంట. ఇంతకీ నేను కూడా చూసానండి ఎప్పుడోను, పిల్లలంటే గుర్తొచ్చింది. ఒక షార్ట్ వీడియో చూసేసరికి ఇలా కొబ్బరి పీచు, కొబ్బరి పీచు అంటున్నానేంటి, మొక్కజొన్న పీచు ఉంటుంది కదా ఒలిచేటప్పుడు, ఈ పీచుని నీళ్ళలో మరగబెట్టుకుని ఆ నీళ్ళని తాగితే చాలా మంచిదంట. ఇంకా ఏమేమి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అనేదంతా కూడా ఆ షార్ట్ వీడియోలో చూశాను, నేను అంతగా పట్టించుకోలేదు. అదే మా పిల్లల కంటపడిందంట. అమ్మ మేము ఒక వీడియోలో చూసాము, దీనిని నీళ్ళలో మరగబెట్టుకుని పొద్దున్నే తాగుతారమ్మా చేద్దామా అనేసి అన్నారు. పిల్లలే అలా అన్నప్పుడు తల్లులకి ఇంకా రెక్కలు వచ్చినట్టు ఉంటుంది కదా, వెంటనే నీళ్ళు మరగబెట్టి ఇచ్చేసాను. కొంచెం పెద్ద పెద్ద గ్లాసుల్లో వేసాను కాబట్టి సగం సగం వరకే తాగారండి. ఇంకా చిన్న గ్లాసులు అయితే తాగేసేవారేమో, నేనేమో పెద్ద పెద్ద గ్లాసుల్లో వేసేసాను కాబట్టి సగం వరకు తాగి సగం ఏమో వదిలేశారు. ఇంకా కొంచెం హనీ వేసి వాళ్ళిద్దరికీ ఇచ్చేసాను. సీత మీ పిల్లలు ఇలాంటివన్నీ భలే తాగుతున్నారు అనేసి అంటారేమో, వాళ్ళ మూడ్ అండి. ఒక్కోసారి వాళ్ళ మూడ్ని బట్టి ఒకలా ఉంటా ఉంటారు పిల్లలు. ఈరోజు అలా అడిగారు కదా అని రేపు మనం ఇచ్చామంటే తాగరండోయ్, ఇంకా వాళ్ళకి ఇష్టమైనప్పుడు ఇస్తూ ఉండాలి. ఇంకా లోపలికి వచ్చి చూసేసరికి తోటకూర కూడా లైట్గా ఫ్రై అయింది. తోటకూర రైస్ చేసినప్పుడు రైస్ అయినా ఉల్లిపాయలైనా పచ్చి పచ్చిగానే ఉండాలి, మరీ ఎక్కువగా వేగిపోయినా కానీ బాగోదు. ఇప్పుడు తోటకూరలో నేను ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసాను. ఇప్పుడు కావలసినంత రైస్ వేసేసుకుని పైన కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని, ఎంత సాల్ట్ అయితే పడుతుందో అంత సాల్ట్ని కూడా వేసేసుకుని బాగా కలిపేసుకున్నామంటే తోటకూర రైస్ రెడీ అయిపోతుందండి. మనం తోటకూర ఫ్రై చేసామంటే పిల్లలు అసలు తిననే తినరు కదా, కానీ ఇలా తోటకూర రైస్ చేసి పెట్టామంటే మాత్రం ఇష్టంగా తింటారండి. మా పిల్లల విషయానికి వస్తే తోటకూర రైస్ బాగానే నచ్చిందంట. కానీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు స్కూల్కి కానీ, అసలు స్కూల్కి ఎప్పుడు పెట్టను అనుకోండి, ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా తోటకూర ఫ్రై చేశానంటే అసలు పిల్లలు తిననే తినరు. అలాంటిది ఇలా రైస్ చేసి పెట్టానంటే మాత్రం ఇష్టంగా తినేస్తున్నారు. ఎలా చేసామన్నది కాదు, వాళ్ళు ఎలా ఇష్టంగా తింటున్నారో మనం అలానే కంటిన్యూ చేసేయాలి కదా. మా పిల్లలకైతే నచ్చిందండి. మీలో అంటే వీడియో చూస్తున్న మీలో కూడా చిన్నపిల్లల తల్లులు ఉంటే ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి బాగా నచ్చుతుంది. నేను ఒక్కో రోజు తోటకూర రైసు, ఒక్కో రోజేమో క్యారెట్ రైసు, టమాటా రైసు, ఇంకా పొటాటో రైసు ఇలా చేస్తూ ఉంటాను. ఫ్రైడ్ రైస్ ఇలా ఒక్కో రోజు ఒక్కోటి మారుస్తూ ఉంటాను. ఒక్కో రోజేమో మొత్తం అందరికీ కలిపి వంట చేసేస్తానండి. అంటే పిల్లలు కూడా ఆ కూర ఇష్టంగానే తింటారనుకోండి. ఆ రోజు ఉదయాన్నే ఇంట్లో అందరికీ కలిపి వంట చేసేస్తాను. ఇప్పుడు పప్పుచారు అయినా, పప్పు అయినా, లేదంటే బెండకాయ పులుసు ఒకటండి, మా పిల్లలకి చాలా ఇష్టం. బెండకాయ ఫ్రై తినరు కానీ బెండకాయ పులుసు తింటారు. అలా బెండకాయ పులుసు, అరటికాయ పులుసు ఇలాంటివి ఏదన్నా పిల్లలు ఇష్టంగా తింటారు అనుకున్నది ఏదన్నా ఉందనుకోండి, అలాంటప్పుడు అందరికీ కలిపే వంట చేసేస్తాను. ఇప్పుడు కాకరకాయ లేదంటే వంకాయ అలాంటివి ఉన్నప్పుడు పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అలాంటప్పుడేమో ఇలా లంచ్ బాక్సులు వేరేగా రైస్లు ఏదన్నా చేసి వాళ్ళకి పెట్టేస్తాను. ప్రతిరోజు పాలు తోడు పెట్టినప్పుడు పైన మేగడ వస్తుంది కదా పెరుగులో, ఆ మేగడ మొత్తాన్ని ఒక బాక్స్లోకి తీసేసుకుని ఈ బాక్స్ని డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తాను. అలా రోజు రోజుకి ఆ బాక్స్ నిండిపోతుంది కదా, అప్పుడు ఒకేసారి వెన్నపూస తీసి అందులోంచి నెయ్యి తీస్తాము. ఈ నెయ్యినే ఇంట్లోకి వాడుకుంటాము. ఇలా ఏదన్నా లంచ్ బాక్స్లోకి రైసులు చేసినప్పుడు లాస్ట్లో పెరుగు చట్నీ కలిపేసి వేస్తాను, లాస్ట్లో వేసుకుంటారు కదా అని. వాళ్ళేమో మాకు పెరుగు చట్నీ వద్దమ్మా, మజ్జిగ చేసి ఇవి తాగుతామనేసి అన్నారు. ఈ డబ్బాలు మాత్రం భలే యూజ్ అవుతున్నాయండి. నేను పప్పుచారు కోసం అని కొన్నాను కానీ అసలు ఎప్పుడు పప్పుచారు వేయలేదు. ఇలా మజ్జిగ కానీ పప్పుచారు కానీ లేదంటే పెరుగు చట్నీ ఇలాంటివి వేయడానికైతే ఆ డబ్బాకి మర ఉంది కదా, దాన్ని అలా తిప్పేయడం వల్ల లీక్ అవ్వట్లేదు, చాలా బాగున్నాయి. అందులోనూ స్టీల్ కదా, స్టీల్ మంచిదే కదా. ఒక్కోటి ఒక్కోటి అలా ప్లాస్టిక్ మానేసి జాయిగా స్టీల్లోకి రావాలండి. మరి అనుకుంటున్నాను ఎప్పటికి అవుతుందో ఏంటో. పిల్లలకి లంచ్ బాక్సుల పని కూడా అయిపోయింది. ఇక ఇప్పుడైతే పిల్లలిద్దరూ తాతయ్య ముగ్గురు కలిపి అయ్యప్ప స్వామికి అభిషేకం చేస్తున్నారు. పిల్లలైతే అయ్యప్ప స్వామికి అభిషేకం చేయడానికి చాలా ఇష్టపడుతున్నారండి.
స్వామికే స్వామికే అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 స్వామి.
నీ అభిషేకం స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప ఎల్లవేరా ఎరమణికంఠ స్వామి అయ్యప్ప
మా పిల్లలైతేనండి అయ్యప్ప స్వామికి అభిషేకం చేసిన తర్వాతే స్కూల్కి వెళ్తామంటున్నారు. ఇంక అందుకని కాస్త తొందరగా తెమిల్చుకొని ముందు అయ్యప్ప స్వామికి అభిషేకం చేసేసిన తర్వాత ఇంకా అవన్నీ శుభ్రం చేసి ఇంకా ఆ అభిషేకం తీయడం, అయ్యప్ప స్వామిని విగ్రహాన్ని క్లీన్ చేయడం ఇదంతా ఉంటుంది కదా. ఇంకా అదంతా కూడా పిల్లలు వెళ్ళిన తర్వాత చేసుకుని తర్వాత మేము పూజ చేసుకున్నాము. మొత్తం పూజ అంతా అయ్యేంత వరకు పిల్లల నుంచానంటే లేట్ అయిపోతుంది కదా. అభిషేకం అయిన వెంటనే పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి ఇంకా తర్వాత ప్రశాంతంగా ముగ్గురం కూర్చుని పూజ చేసుకుంటున్నాము. ఇంకా ఇలా ఈరోజు మా పూజ అయితే జరిగిందండి. ప్రతి బుధవారం ఇలానే చేసుకుంటున్నాము.
వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. హరి ఓం తత్సత్. హరి ఓం తత్సత్. హరి ఓం తత్సత్.
మా పూజలో మేము చదివే శ్లోకాలైనా ఏదైనా కానీ ఒక్కోసారి ఒక్కో వీడియోలో ఒక్కోటి చూపిస్తూ ఉన్నానండి. ఇంకా చివరిలో ఇలా మన నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసిన తర్వాత ప్రతిరోజు పూజలో అలా చదువుతాము. ఇంకా అన్నీ ఒకసారి చూపించేసినా మీకు బోర్ కొడుతుంది కదా, ఒక్కో వీడియోలో ఒక్కోలా చూపిస్తూ ఉన్నానన్నమాట. ఇంక ఇలా ఈరోజు మా పూజ అయితే కంప్లీట్ అయిందండి. పంచామృతాలతో ప్రతి బుధవారం అయ్యప్ప స్వామికి అభిషేకం చేసుకుంటున్నాము. ఆవు పాలు, ఆవు పెరిగి, ఆవు నెయ్యి, తేనె, పంచదార, ఇంకా ఇంకా కొబ్బరి నీళ్ళతో అయ్యప్ప స్వామికి అభిషేకం చేసాము. ఆ తర్వాత పూజ కంప్లీట్ అయింది. అందరం టిఫిన్ చేసేసి ఇక మధ్యాహ్నం నేను గుత్తి వంకాయలతో కూర వండుదాము. అది కూడా ఉల్లికారం అండి. గుత్తి వంకాయ ఉల్లికారం వండుదాము. మరి ఇదైతే పిల్లలు లంచ్ బాక్స్లో పెడితే వాళ్ళు తింటారో తినరో కదా, అందుకని వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత మధ్యాహ్నం టైంలో ఇంట్లోనే మన వంగ చెట్టుకున్న వంకాయలు కోసేసి ఈరోజు వంకాయ ఉల్లికారం చేస్తున్నానండి. ఈ రెసిపీని ఇంతకుముందు కూడా షేర్ చేశాను, ఇంకా అందుకని వీడియోలో క్లియర్గా అయితే ఏం చూపించలేదు. నేను షార్ట్ వీడియో కోసం ఈ రెసిపీ చేశానండి. షార్ట్ వీడియోకి అయితే మనం కెమెరాని స్ట్రైట్గా పెట్టుకుని, లాంగ్ వీడియోకి అయితే కెమెరాని ఇలా అడ్డంగా తిప్పి తీసామంటే వీడియో బాగుంటుంది. ఇదే లాంగ్ వీడియోలో షార్ట్ వీడియోని కట్ చేసామంటే అంత బాగోదండి, క్లారిటీ ఉండదు. కొంతమంది అంటారండి ఇదే వీడియోని షార్ట్ వీడియో చేసేయచ్చు కదా అనేసి అంటారు. చెయ్యొచ్చు, కాకపోతే వీడియో క్లారిటీ ఉండదండి. షార్ట్ కోసం మనం ఎలా తీయాలో అలానే లాంగ్ వీడియో కోసం ఎలా తీయాలో అలానే తీసామంటే వీడియో బాగుంటుంది చూడడానికి. ఇంకా అందుకని ఈరోజు ఈ రెసిపీని మాత్రం షేర్ చేయట్లేదు, ఎందుకంటే షార్ట్ వీడియో కోసం తీస్తున్నాను కాబట్టి. వంకాయల్ని గుత్తుల్లా కట్ చేసుకుని అందులో ఉల్లికారం పెట్టేశాను. ఉల్లిపాయలు మిక్సీ జార్లోకి పెద్ద సైజులో ఉన్న రెండు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, ఇంకా ధనియాల పొడి, గరం మసాలా వీటన్నిటిని వేసి మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ని వంకాయల్లో పెట్టేసుకుని ముందుగా నూనెలో తాలింపు సరుకులు వేసాను. ఆ తర్వాత వంకాయల్ని కూడా వేసి కాసేపు మగ్గిన తర్వాత ఇంకా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఇంకాస్త మిగిలిపోతుంది. ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసి దగ్గరగా మగ్గించేసామంటే వంకాయ ఉల్లి కారం రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది. ఇంతకుముందు చేశాను, అప్పుడు కూడా బాగా నచ్చింది, ఇప్పుడు కూడా చాలా బాగా నచ్చింది మాకు. వంకాయలతో రెసిపీలు అయితే చాలా రకాలే వండేయచ్చు. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఒక్కోసారి ఇలా వంకాయ ఉల్లికారం కూడా చేసి ట్రై చేయండి. మీ ఇంట్లో కూడా అందరికీ బాగా నచ్చుతుంది. ఇంకా వేడివేడిగా ఉంది, నాకైతే ఆకలేస్తుంది, భోజనం అయితే చేసేస్తున్నాను. ఇది వాళ్ళ వ్లాగ్ అండి. నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం చేసేంత వరకు ఇంట్లో నా పనులు ఎలా జరిగాయి, నేను చేసిన వంటలు ఏంటి అనేదంతా కూడా ఈ వీడియోలో షేర్ చేశాను. మీరు మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేశారంటే నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.